నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Al Wuzairi scientific centre కీలక ప్రకటన చేసింది. కువైట్ ఆకాశంలో నాజ్ము సుహైల్ సెప్టెంబర్ 4వ తేదీన కనిపిస్తూ ఉందని చెప్పి, సుహైల్ నక్షత్రం ఏదైతే ఉందో సెప్టెంబర్ 4వ తేదీన కువైట్లోని దక్షిణ ఆకాశంలో తెల్లవారుజామున నక్షత్రం కనిపిస్తూ ఉందని చెప్పి స్థానిక మీడియాకు తెలిపింది. అరేబియా ద్వీపకల్పంలోని అత్యంత ముఖ్యమైన నక్షత్రాలలో సుహైల్ ఒకటని చెప్పి, ఎర్రటి రంగుతో మెరుస్తూ కనపడుతూ ఉందని చెప్పి, అలాగే నక్షత్రాల వెలుగులో మనం చూసుకుంటే ఈ యొక్క నక్షత్రం రెండవ స్థానంలో ఉందని చెప్పి ఈ యొక్క సైంటిఫిక్ సెంటర్ వెల్లడించింది. అలాగే సుహైల్ నక్షత్రాన్ని తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు ఆగ్నేయం నుంచి చిన్న టెలిస్కోపును ఉపయోగించి గమనించవచ్చని చెప్పి, సూర్యోదయానికి ముందు అదే దిశలో 3 రోజుల తర్వాత నక్షత్రం కంటితో స్పష్టంగా కనిపిస్తూ ఉందని చెప్పి, అలాగే ప్రతిరోజు ముందుగానే సుహైల్ నక్షత్రం పెరుగుతూనే ఉంటుంది. డిసెంబర్ మరియు జనవరిలో అర్ధరాత్రి సమయంలో ఎక్కువగా ఈ యొక్క నక్షత్రం కనిపిస్తుంది. అలాగే ప్రజలు గుర్తించవచ్చని చెప్పి వెల్లడించింది. కువైట్ ఆకాశంలో నక్షత్రం కనిపించడంలో జాప్యం అరేబియా ద్వీపకల్పానికి ఉత్తరాన ఉన్న కువైట్ యొక్క భౌగోళిక స్థానం కారణంగా ఉందని చెప్పి ఈ యొక్క కేంద్రం వివరించింది. అలాగే ఈ యొక్క సుహైల్ నక్షత్రం కువైట్లో రావడం వల్ల కువైట్లో వచ్చే మార్పుల గురించి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ఈ నక్షత్రం యొక్క ఆవిర్భావం కువైట్లో కొత్త కాలానుగుణానికి, కొత్త కాలానికి నాంది పలుకుతూ ఉందని చెప్పి, దీనివల్ల కువైట్లో తక్కువ పగలు ఉంటుంది, ఎక్కువ రాత్రులు ఉంటాయని చెప్పి, అలాగే సూర్యుని కోణంలో క్షీణత ఉంటుంది, కువైట్లో ఉష్ణోగ్రతలు కూడా తగ్గుతాయని చెప్పేసి, ఆగ్నేయం నుంచి చిన్న టెలిస్కోపుతో సూర్యోదయానికి ముందు ఈ యొక్క నక్షత్రాన్ని చూడవచ్చని చెప్పి, ప్రస్తుతం సెప్టెంబర్ 4వ తేదీ నుంచి సుహైల్ నక్షత్రం కువైట్ ఆకాశంలో కనిపించడం వల్ల కువైట్లో ఉష్ణోగ్రతలు తగ్గుతాయి, అలాగే పగలు తక్కువగా ఉంటుంది, రాత్రి వేళలు ఎక్కువగా ఉంటుందని చెప్పి, కువైట్లో కొత్త కాలానికి ఇది నాంది పలుకుతూ ఉందని చెప్పి శాస్త్రవేత్తలు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.